ఫ్రెండ్స్, టమాటో పుదీనా కొత్తిమీర పల్లి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, వెళ్దాం ప్రాసెస్లోకి. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు టమాటో పుదీనా కొత్తిమీర పల్లి పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులో కొద్దిగా పల్లీలు వేసుకుందాం, ఒక గుప్పెడు. ఇందులోనే ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక 1 స్పూన్ జీరా, వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక 20 మిర్చి వేసుకుంటాను. మిర్చి ఇట్లా అంచులు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంచులు కట్ చేసుకోవడం వల్ల మిర్చి అనేది చిల్లి మీద పడదు ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసుకుంటాను. ఒక కట్ట కొత్తిమీర అనమాట. వీటిని ఒక 5 మినిట్స్ ఇట్లనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి చక్కగా ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా సరిపోద్ది, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఇంకో కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ కేజీ టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను నాటు టమాటా వేసుకుంటాను. నాటు టమాటా అయితే పుల్ల పుల్లగా బాగుంటుంది. అందుకే నేను కొద్దిగానే ఒక 2 రెమ్మల చింతపండు తీసుకుంటాను. మీరు నార్మల్ టమాటా తీసుకుంటే, హైబ్రిడ్ నార్మల్ టమాటా తీసుకుంటే కొద్దిగా చింతపండు ఎక్కువనే వేసుకోండి. ఎందుకంటే నాటు టమాటా పులుపు ఉంటుంది కాబట్టి నేను కొద్దిగానే వేసుకుంటాను. దీన్ని చక్కగా ఉడికించుకుందాం టమాటాని. త్వరగానే ఉడుకుతుంది నాటు టమాటా. ఫ్రెండ్స్, టమాటా చక్కగా ఉడికింది. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కొద్దిసేపు చల్లారించుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇగో పల్లీలును ఇవి ఇందులో ఒక 10 పాయలు వేసుకొని, ఎల్లుల్లి పాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఇది మిక్సీ పట్టాక తర్వాత మిర్చి పుదీనా కొత్తిమీర వేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. దాని తర్వాత టమాటా వేయాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా చెప్తాను.
ఫ్రెండ్స్, చట్నీ మిక్సీ పట్టిన ఇందులో కొద్దిగంత ఆయిల్ వేసుకొని పోపు చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో కొద్దిగా జీరా వేసుకుందాం, కొద్దిగా ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి, ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. చక్కగా ఇలా కలుపుకొని ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిలో పోపు వేసుకుందాం. ఫ్రెండ్స్, పచ్చడి చక్కగా రెడీ అయింది. ఇందులో నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్, అది కట్ అయిపోయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా చక్కగా అర్థమయ్యేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.